ఫిబ్రవరిలో అన్నారు, తర్వాత మార్చ్ ఏప్రిల్ అన్నారు, ఆ తర్వాత జూన్ ఆగస్ట్ అన్నారు. ఏంటిది సర్పంచ్ ఎలక్షన్స్ కానీ మున్సిపల్ ఎలక్షన్స్ కానీ. కానీ ఇప్పటి మాట ఏంటంటే కొన్ని డేస్ కొన్ని నెలల దాకా ఈ ఎలక్షన్స్ ఊసే ఎత్తొద్దంటుంది గవర్నమెంట్. అంటే దీనికి కూడా ఒక బలమైన రీజన్ కూడా ఉంది, అదే క్యాబినెట్ విస్తరణ. ఈ క్యాబినెట్ విస్తరణ స్టిల్ పెండింగ్ లో ఉంది కాబట్టి ఇంకా కొంతమందికి మంత్రి పదవులు ఇవ్వాలి కాబట్టి గవర్నమెంట్ ఎలక్షన్స్ ని కొన్ని రోజులు పెండింగ్ లో పెడదామని డిసైడ్ అయింది. ఇంకో దిక్కు మోరోవర్ గవర్నమెంట్ కూడా ఈ మంత్రి విస్తరణ పనులు తొందరగా పూర్తి చేసి ఎవరికి మంత్రిత్వ శాఖలు ఇవ్వాలనో వాళ్ళకి అప్పచెప్పేసి ఈ ఎలక్షన్స్ కానీ వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ కంటిన్యూ చేద్దామని గవర్నమెంట్ అనుకుంటుంది. కానీ ఈ మంత్రి పదవులు అనుకున్నవి ఒక ఐదు అనుకుందాం. ఈ ఐదు మంత్రి పదవుల కోసం లైన్ లో ఉంది మాత్రం ఇరవై మంది ఎమ్మెల్యేలు. ఈ ఎమ్మెల్యేస్ ఎంత కొంతమంది ఎమ్మెల్యేస్ ఎట్లున్నారంటే ఈ మంత్రి పదవి కోసం కొంతమంది నోరు కూడా జారుతున్నారు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం, ఆయనకి ఎట్లా ఇస్తారు, నాకు ఇయ్యాలి అని ఒకరి మీద ఒకరు లేనిపోని చాడీలు చెప్పుకోవడం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు గురించి అసలు మాట్లాడకుని మాటలు మాట్లాడడం, ఒకరి మీద ఒకరు బురద జల్లుకోవడం అంతవరకు తెగించారు. ఇంకోటి జస్ట్ వాళ్ళకి ఇచ్చిన హామీ, మీకు కూడా మంత్రి పదవి ఇస్తాం తీ అని ఎలక్షన్స్ అప్పుడు ఇచ్చిన హామీని పెట్టుకొని కొంతమంది ఆల్రెడీ మేము మంత్రులం అయిపోయినాం అని ఫిక్స్ అయిపోయి పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ఎమ్మెల్యేస్ కానీ కార్యకర్తలు కానీ, ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి ఎమ్మెల్యేస్ టికెట్స్ ఇచ్చి వాళ్ళు ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, వాళ్ళకి ఎట్లా ఇస్తారు మాకు ఇవ్వాలి అని వీళ్ళు నోరు జారి మాట్లాడడం. అంటే పార్టీ కోసం పనిచేసి కష్టపడి పార్టీని ఒక గాడిలో పెట్టి పార్టీ అధికారంలోకి రావడానికి మెయిన్ రీజన్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా కార్యకర్తలు, వాళ్ళ మీద వాళ్ళకి ఇవ్వొద్దు మంత్రి పదవి, వాళ్ళకి అట్లెట్లు ఇస్తారు అని వీళ్ళు కొంతమంది నోరు జారడం. అసలు ఈ ఎమ్మెల్యేస్ ఇట్లా మాట్లాడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే రేవంత్ రెడ్డి ఇచ్చిన అల్సు. కొన్ని మళ్ళీ రేవంత్ రెడ్డి వీళ్ళ విషయంలో పార్టీ విషయంలో కానీ వీళ్ళ విషయంలో కానీ చేసిన కొన్ని తప్పులు అవి ఏంటంటే ఈ గడిచిన సంవత్సరాల కాలం ఏదైతుందో ఈ సంవత్సరంన్నర కాలంలో మంత్రి శాఖలు కొన్ని కొంతమందికి పంచాలి. మొత్తం మీద ముప్పై రెండు మంత్రి శాఖలు ఉంటే వాటిలో కొన్ని ఒక పద్నాలుగు పదిహేను దాకా రేవంత్ రెడ్డి దగ్గరనే పెట్టుకొని పన్నెండు మంది మంత్రులతోనే ఈ సంవత్సరాల కాలం నెట్టుకుంటూ వచ్చారు. ఇది సీఎం ప్రమాణ స్వీకారం చేసేటప్పుడే ఈ మంత్రి విస్తరణ అనేది కంప్లీట్ చేసేసి వాళ్ళకి ఎవరికెవరు ఏది కేటాయించాలో అది కేటాయించేసి ఉంటే ఇప్పుడు ఇంత పెద్ద సమస్య ఉండేది కాదు. ఈ సంవత్సరాల కాలము వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వకుండా ఈయన దగ్గరనే కొన్ని మంత్రిత్వ శాఖలు పెట్టుకొని ఈ కంటిన్యూస్ గా ఈ one and half year continue చేయడం వల్ల వాళ్ళకి అలస అయిపోయింది. ఇది రేవంత్ రెడ్డికి పెద్ద తలనొప్పి లెక్క మారిపోయింది. ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇచ్చినా కర్వం అంటే కప్ప కోపం, వదిలేయమంటే పాము కోపం అన్నట్టు అయిపోయింది రేవంత్ రెడ్డి సిచ్యువేషన్ ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఈ మంత్రి పదవుల విషయంలో రేవంత్ రెడ్డి చేసిన ఇంకో తప్పు ఏంటంటే జస్ట్ ఎలక్షన్స్ టైంలోనే, అంటే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వాళ్ళ గురించి కాదు మనం మాట్లాడేది, జస్ట్ ఎలక్షన్స్ టైంలోనే, అంటే ఇంకా సంవత్సరము ఇంకా ఆరు నెలల్లో ఎలక్షన్స్ అనే టైంకి కొంతమంది ఎమ్మెల్యేస్ డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ నుంచి, బీజేపీ నుంచి కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ కాంగ్రెస్ లోకి చేరిరు. తర్వాత వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్స్ ఇవ్వడం, తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేగా గెలవడం, తర్వాత లైన్ గా ముగ్గురికి మంత్రి పదవులు ఇవ్వడం, తర్వాత ఇద్దరికి మంత్రి మంత్రి పదవి ఇస్తా అని హామీ ఇవ్వడం. ఇట్లా చేయడం వల్ల వాళ్ళు ఏంటంటే మేము మంత్రులం అయిపోయినాం అని గట్టిగా ఫిక్స్ అయిపోయి పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళని దూషించడం, వాళ్ళ మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడడం, మేము ఎట్లా చెప్తే అట్లా వినాలి, మాదే అధికారం అన్నట్టు చెలరేగిపోవడం చేస్తారు. అందులో ఇద్దరు మాత్రం, ఒకటి వివేక్ వెంకట స్వామి, ఇంకొకటి రాజగోపాల్ రెడ్డి, వీళ్ళిద్దరు మాత్రం చాలా గట్టిగా ఉన్నారు. కేవలం ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ఏంటి, మీకు మంత్రి పదవి ఇస్తా అని ఇచ్చిన ఒక్క మాటతోని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏ సభ అంటే ఆ సభ, ఏ ప్రెస్ మీట్ అంటే ఆ ప్రెస్ మీట్ లో మేము మంత్రులం అయిపోయినాం అన్నట్టు గట్టిగా ఫిక్స్ అయిపోయి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడు. ఇయ్యాల్సిన వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చేసిండు, ఇయ్యాల్సిన వాళ్ళకు హామీలు ఇచ్చేసిండు. ఇవన్నీ అయిపోయినాక ఇప్పుడు సిఎల్పి మీటింగ్ పెట్టి ఎవరైతే పార్టీ లైన్ క్రాస్ చేస్తారో వాళ్ళ మీద వేటేస్తాం. ఇంకోటి, ఈ సిఎల్పి మీటింగ్ కి మేము చెప్పినాం ఇందాక వివేక్ వెంకట స్వామి కానీ రాజగోపాల్ రెడ్డి కానీ వీళ్ళిద్దరు మాత్రం రాలేదు. మాట్లాడింది వాళ్ళు, వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ వచ్చిర్రు. వాళ్ళ మీద వేటేస్తామని మాట్లాడుతుండ్రు రేవంత్ రెడ్డి. ఏమని, నా చేతిలో ఏం లేదు కథ, మీ ఇయ్యాల్సిన హామీలను ఇచ్చేసినాక లాస్ట్కి వచ్చేసరికి చేతులు ఎత్తేసి నా చేతిలో ఏం లేదు, ఏదున్నా పార్టీ అధిష్టానం పూర్తి బాధ్యత తీసుకుంటది, పార్టీ అధిష్టానం ఎవరినైతే మంత్రులు చేద్దామని ఫిక్స్ అయిందో వాళ్ళకే మంత్రి పదవులు ఇస్తామని కరాఖండిగా చెప్పేసి చేతులు ఎత్తేసి. తర్వాత ఏమంటాడు, పార్టీ లైన్ ఎవరైతే క్రాస్ చేస్తారో అధిష్టానం ఒకవేళ మీకు మంత్రి పదవి ఇవ్వకపోతే కాదని ఏ సభలో కానీ ఏ ప్రెస్ మీట్లో కానీ నోరు జారితే, పార్టీ గురించి తప్పు ప్రచారాలు చేస్తే, పార్టీ గురించి బయట ఏది పడితే అది మాట్లాడితే వాళ్ళ మీద కంపల్సరీ వేట్ వేస్తాం, లైన్ క్రాస్ చేసిన వాళ్ళకి కంపల్సరీ శిక్షలు ఉంటాయని చెప్తుండు. శిక్షలు వేయాల్సిన వాళ్ళే సిఎల్పి మీటింగ్కి రాలేదు, వాళ్ళని కాదని పార్టీ కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తల మీద రేవంత్ రెడ్డి ఇప్పుడు ఈ విధంగా మాట్లాడడం ఏంది? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన డెసిజన్ మీద ఏదైతే మంత్రి పదవి కోసం ఆశించిన వాళ్ళకి మంత్రి పదవి దక్కకపోతే పార్టీ లైన్ క్రాస్ చేయొద్దు అన్నప్పుడు కొంతమంది ఎమ్మెల్యేస్ అసంతృప్తి వ్యక్తం చేస్తారు, అసంతృప్తి వ్యక్తం చేస్తారు, అసంతృప్తి వ్యక్తం చేస్తారు అని అంటారు. కానీ కొంతమంది పార్టీ కోసం నిజంగా కష్టపడిన వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేయడంలో తప్పు లేదు. ఎందుకంటే for example Mancherial M L A Prem Sagar రావునే తీసుకుంటే ఈయన పదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నాడు. తర్వాత కాంగ్రెస్ లోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పిసిసి చీఫ్ అయిండు. అప్పుడే పిసిసి చీఫ్ అయినప్పుడు రేవంత్ రెడ్డిని పార్టీలో ఎవరు యాక్సెప్ట్ చేయలేదు పిసిసి చీఫ్ గా. రేవంత్ రెడ్డికి అప్పుడే ఎదిరింతలు అని అవన్నీ ఆపోజిషన్ నుండి వాళ్ళ పార్టీ నుంచి అన్ని ఆపోజిషన్స్ వస్తున్నాయి. ఆ టైంలోనే ఈ ప్రేమ్ సాగర్ రావు ఇంద్రవెల్లిలో ఒక సభ పెట్టిండు. ఆ సభకి రేవంత్ రెడ్డిని చీఫ్ గెస్ట్ గా పిలిచిండు. ఆ సభ వల్లనే కాంగ్రెస్ పార్టీలో అప్పుడే జోష్ స్టార్ట్ అయింది. కాంగ్రెస్ పార్టీ జనాల్లోకి ఎక్కువగా చేరింది అప్పుడే. ఆ సభ వల్లనే జోష్ కాంగ్రెస్ పార్టీలో జోష్ స్టార్ట్ అయింది. ఇంకోటి భట్టి విక్రమార్క పాదయాత్ర, భట్టి విక్రమార్క పాదయాత్రకు సంబంధించి కూడా రాజకీయ వర్గాల్లో తెలిసింది ఏంటంటే దానికి పూర్తి ఖర్చు పెట్టుకుంది కూడా ఈ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. అలాంటి వ్యక్తి పార్టీ కోసం కష్టపడి పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లడానికి తన వంతు సాయం చేసిన వ్యక్తి మంత్రి పదవి కోసం ఆశించి ఒకవేళ మంత్రి పదవి రాకపోతే అసంతృప్తి వ్యక్తం చేయడంలో కానీ పార్టీ లైన్ క్రాస్ చేయడంలో కానీ తప్పేంటి? తప్పు లేదు కదా. ఇప్పుడు ఎవరో అప్పుడే వచ్చిన ఎమ్మెల్యేస్ కి మంత్రి పదవి ఇచ్చినప్పుడు పదేండ్లు గాని కొన్నేండ్ల నుంచి పార్టీలో ఉండి పార్టీ కోసం కష్టపడి తప్పు లేదు. ఆయన పార్టీ లైన్ క్రాస్ చేయడంలో తప్పు లేదు. ఎందుకంటే అప్పుడే పార్టీలోకి వచ్చిన వాళ్ళు మంత్రి పదవి తీసుకొని హామీ మాట మీద జస్ట్ ఒక మాట మీదనే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడిన వాళ్ళకంటే ఈయన పార్టీ కోసం కష్టపడి పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి తన వంతు కృషి తన వంతు సాయం చేసిన వ్యక్తి మంత్రి పదవి ఇవ్వకపోతే పార్టీ లైన్ క్రాస్ చేయడంలో తప్పు లేదు. అందుకోసమే ఏదైనా ఒక హామీ ఇచ్చేటప్పుడు కానీ ఏదైనా ఒకటి పార్టీకి సంబంధించి కానీ మంత్రి పదవి కానీ ఏదైనా ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు లేదంటే ఒకటికి పది సార్లు ఆలోచించుకోవాలి. అప్పుడే ఇలాంటి అసంతృప్తి వ్యక్తం చేయడాలు కానీ మా ఎమ్మెల్యేస్ నుంచి వ్యతిరేకత కానీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇలాంటి సందర్భాల్లోనే ఎమ్మెల్యేస్ నుంచి వ్యతిరేకత, సొంత పార్టీలోనే కలహాలు ఇందుకే స్టార్ట్ అవుతాయి. ఎందుకు సొంత పార్టీలో కలహాలు, ఎందుకు సొంత పార్టీలో కలహాలు అంటారు, కానీ ఇలాంటివి జరిగినప్పుడే సొంత పార్టీలో కలహాలు స్టార్ట్ అవుతాయి. ఈ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళనే పార్టీ లైన్ క్రాస్ చేస్తుర్రు అని వేటేస్తామని వార్నింగ్లు ఇస్తుర్రు. మరి అట్లాంటప్పుడు వివేక్ వెంకట స్వామి కానీ రాజగోపాల్ రెడ్డి వీళ్ళిద్దరి గురించి ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళిద్దరే చాలా గట్టిగా ఉన్నారని చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. నోటికి ఎంత వస్తా అంత. ఏమంటే వివేక్ వెంకట స్వామి ఏమంటాడు, నేను ఆయన ఆరు సార్లు ఒక పార్టీ కాకపోతే ఇంకో పార్టీ జంప్ అయితేనే ఉన్నాడు. కాంగ్రెస్ కూడా ఎలక్షన్స్ ముందే కాంగ్రెస్ లోకి వచ్చిండు. ఆయన ఏమన్నాడు, నేను ఇంకా బీజేపీలో ఉంటే ఈ పార్టీకి కేంద్ర మంత్రిని అయ్యేటోన్ని అని వివేక్ వెంకట స్వామి అంటాడు. ఈయన రాజగోపాల్ రెడ్డి నాకు మంత్రి పదవి ఇస్తారన్నారు కాబట్టి నేను కాంగ్రెస్లోకి వచ్చినా అంటాడు. ఇదంతా ఎవరి వల్ల? రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ వల్లనే కదా, రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట వల్లనే కదా వీళ్ళు ఇంత గట్టిగా మాట్లాడేది. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళని కాదని సడన్ గా ఈ మంత్రివర్గ విస్తరణ ఏదైతుందో ఇదే పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది. దీని గురించే పెద్ద రచ్చ స్టార్ట్ అయింది కాబట్టి C M Revanth Reddy C L P meeting పెట్టి ఖరాఖండిగా వార్నింగ్ ఇచ్చేసిండు, వాళ్ళ మీద వేటేస్తామని చెప్పిండు. కానీ వాళ్ళ మీద వేటేస్తాం అని చెప్పే ముందు వాళ్ళ పార్టీ కోసం ఏం చేసిర్రు, పార్టీ కోసం ఎంత కష్టపడ్డారు అన్నది ఆలోచించిర్రా? ఇక్కడ లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ లో ఉండి సడన్ గా కాంగ్రెస్ లోకి వచ్చిన వాళ్ళు జస్ట్ ఎలక్షన్స్ ముందు ఎవరైతే ఉన్నారో పొంగులేటి శ్రీనివాసరావు కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ, జూపల్లి కృష్ణారావు కానీ వీళ్ళకి పార్టీ మారంగానే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేసి ఆ ఎంబటే మంత్రి పదవి కూడా ఇచ్చేసిండు. వీళ్ళు బీఆర్ఎస్ లో ఉండి పార్టీ కోసం పనిచేసింది లే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కార్యకర్తలు ఎంతైతే కృషి చేసిరో దాంట్లో వీళ్ళు ఎంతవరకు చేసిరో అది రేవంత్ రెడ్డికి తెలుసు, జనాలకు తెలుసు. ఈ కష్టపడ్డ కార్యకర్తలను కాదని వీళ్ళకి మంత్రి పదవులు ఇచ్చేసి కొంతమందికి హామీ కూడా ఇచ్చేసి ఇప్పుడు వాళ్ళ మీద వేటేస్తాం, ఎందుకు అసంతృప్తి వ్యక్తం చేస్తుర్రు, మన పార్టీలో ఎందుకు ఈ కలహాలు, అవతల వాళ్ళకి ఎక్కిరియడానికి సందైపోయింది అని అనడం ఎంతవరకు కరెక్ట్? తప్పు ఉన్నదే మన దగ్గర, చేసిందే మనము. ఇప్పుడు ఒక సీఎంగా మీ బాధ్యత అది. ఎవరెవరినైతే అంటే మీరే తెచ్చుకోవాలి, ఒక క్యాబినెట్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఈ ఎమ్మెల్యేకి ఈ మంత్రిత్వ శాఖ ఇవ్వాలి, ఈ ఎమ్మెల్యేకి ఈ మంత్రిత్వ శాఖ ఇవ్వాలి. ఇది మీరు సీఎంగా ఉన్నప్పుడే ప్రమాణ స్వీకారం చేయాల్సింది పోయి తర్వాత దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చారు. ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చి సడన్ గా ఇప్పుడు ఒకటేసారి అందరు గుంపుగా ఎగబడేసరికి నా చేతిలో ఏం లేదు అని ఖరాఖండిగా చేతులు ఎత్తేస్తే పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళ గతేం కావాలి? ఇంకా రేవంత్ రెడ్డి ఫైనల్ గా చేతులు ఎత్తేసి నా చేతిలో ఏం లేదు, పార్టీదే ఫైనల్ డెసిజన్ అని చెప్పేసరికి చాలా మంది ఎమ్మెల్యేస్ ఎవరైతే సొంత కాంగ్రెస్ కార్యకర్తలు ఎమ్మెల్యేస్ ఉన్నారో వాళ్ళ ఒకటే దారి ఎంచుకురు. ఇన్ని డేస్ పార్టీ కోసం కష్టపడ్డం, సీఎం మనకు న్యాయం చేస్తాడు అనుకున్నాం, కానీ మనకు కాదని బయట నుంచి వచ్చిన వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తుండు, వాళ్ళకి హామీ ఇస్తుండని తెలిసి వీళ్ళు అక్కడికి ఆగిపోకుండా పార్టీ కోసం కష్టపడి పనిచేసినాం కాబట్టి డైరెక్ట్ పార్టీ అధిష్టానాన్ని అడుగుదాము, ఎందుకంటే వాళ్ళ చేతిలోనే రైట్ ఉంది కాబట్టి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. చాలా మంది ఢిల్లీకి వెళ్ళి వాళ్ళు చేసిన సేవలు కానీ అవన్నీ పెద్దలకు గుర్తు చేసి వాళ్ళకి కావాల్సింది ప్రతి ఒక్కటి అడిగి ఎవరి పనులు వాళ్ళు ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మరి దీంట్లో ఎంతమంది సక్సెస్ అవుతారు, ఎంతమంది పార్టీ ఎంతమందిని పార్టీ అధిష్టానం గుర్తిస్తుందో చూడాలి. సో ఈ మంత్రిత్వ విస్తరణ గాని పార్టీలో సిఎల్పి మీటింగ్ గాని ఇట్లా పెట్టి మంత్రి పదవుల కోసం ఏదైతే రచ్చ జరుగుతుందో ఇది ఈ విధంగా ఉంటే జనాల్లోకి ఈ కొట్లాట ఏ విధంగా చేరుతుందంటే అసలు వీళ్ళని గెలిపించింది ఎందుకు? ప్రజలకు సేవ చేస్తారని. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే వీళ్ళు ఆరు గ్యారంటీలు ఇచ్చిరో, ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన, మార్పు తీసుకొస్తామని ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడిర్రు ఎలక్షన్స్ ముందు. అధికారంలోకి వచ్చినాక ఇవన్నీ పక్కకు పెడితే వాళ్ళ దాంట్లో వాళ్ళే కరెక్ట్ లేకుండా ఓ క్లారిటీ లేకుండా ఇట్లాంటి కొట్లాటలు తీసుకొచ్చి ప్రజలకు సేవ చేయాల్సిన వీళ్ళు వీళ్ళంతలో వీళ్ళే కొట్లాడితే ఎక్కిరిచ్చేటోని ముంగట బోర్ల పడ్డట్టే అవుతుంది కదా. ఇప్పుడు ప్రజలకు ఒక ఇంప్రెషన్ వచ్చేసింది ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న ఇంప్రెషన్ అది. ఏది ఏ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు లొల్లిలు అయితేనే ఉంటే వాళ్ళు వాళ్ళే సక్క ఉన్నారు, ఇంకా మనకేం చేస్తారని అన్నారు. ఇప్పుడు ప్రతిపక్షాలకు కూడా వీళ్ళే ఛాన్స్ ఇస్తారు, ఇట్లా మాట్లాడే మాట్లాడే ఛాన్స్ వీళ్ళే ఇస్తారు. వీళ్ళే ఛాన్స్ ఇచ్చి తర్వాత మేము ప్రతిపక్షాలు ఇట్లా మా మీద దూషిస్తుంది, వాళ్ళు ఇట్లా మాట్లాడతారు అంటే ఏం లాభం? ప్రజలకు సేవ చేయాల్సింది పక్కకు పెట్టి ఆరు గ్యారంటీలు అమలు చేయాల్సింది పక్కన వాడేసి అవి గంగల కలిపి వీళ్ళ కొట్లాట వీళ్ళకే ఉంటే వీళ్ళని గెలిపించేందుకు? గెలిపించి సంవత్సరంన్నర కాలం అవుతుంది, ఇంతవరకు ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేసింది లేదు. ఓ దిక్కు రైతుల కష్టాలు, హైడ్రా అని, ఈ ఫుడ్ పాయిజన్లని, ఇట్లా ఒకటెనకొకటి ఒకటెనకొకటి వస్తూనే ఉంది. కానీ వాటిని మర్చిపోవడానికి ఇంకోటి ఎత్తు పై ఎత్తులు వేస్తారు. ఇప్పుడు మొన్నటి వరకు హెచ్సి భూముల్లో అని ఓ అదో రచ్చుండే, అడవినంత ఆగమాగం చేసేసి ఆ భూమిని వేలం పెట్టేసి అదో రచ్చ అయిపోయింది. ఇక సుప్రీంకోర్టు తీర్పిచ్చి మొట్టికాయలు వేసరికి అది ఆడికి ఆపేసిర్రు. ఇంకా మళ్ళీ అది ఎప్పుడు తెరలేపుతారో తెలియదు. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా సిఎల్పిది. ఈ మంత్రివర్గ విస్తరణ ఎప్పుడైతుందో, అసలు ఎంతమందికి మంత్రి పదవులు వస్తాయో తెలియదు. కానీ ప్రజలకు చేయాల్సిన సేవ, రాష్ట్రానికి అమలు చేయాల్సిన అభివృద్ధి అంతా పక్కకు పెట్టి ఇదే పని, ఇది మాత్రమే ఉంది రాష్ట్రంలో, ఇదే the main agenda అన్నట్టు దీన్ని పట్టుకొని కూర్చున్నారు చూడండి మన గవర్నమెంట్. Really hats off. ఓ దిక్కు ప్రజలు గవర్నమెంట్ సాయం కోసం ఎదురు చూస్తారు వెయ్యి కళ్ళతోని. మేము కష్టపడి అంటే మేము నమ్మి కాంగ్రెస్ ని గెలిపించినాం, మాకు అందాల్సిన సాయం అందుతుంది గవర్నమెంట్ తరపున అని ప్రజలు ప్రజలు చాలా మంది గవర్నమెంట్ సాయం కోసం ఎదురు చూస్తుంటే ఇంకో దిక్కు గవర్నమెంట్ చేస్తున్న పని ఇది. మంత్రివర్గ విస్తరణ అనేది వాళ్ళకి వాళ్ళకి క్లారిటీ లేదు, వాళ్ళ దాంట్లో వాళ్ళకే అన్యాయాలు జరుగుతున్నాయి, అసంతృప్తి వ్యక్తాలు అవుతున్నాయి. ఇంత జరుగుతుంటే ఇంకా ప్రజలకు సేవ ఏం చేస్తారు? ప్రజలకు ఇవ్వాల్సిన హామీలు ఎప్పుడు అమలవుతాయి? సో ఇంక ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అండ్ రాజకీయాల కథల గురించి ఇంకా ముందు ముందు చాలా టాపిక్స్ తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. కానీ ఈ క్యాబినెట్ విస్తరణలో ఎంత మందికి అనుకున్న వాళ్ళకి పదవులు వస్తాయా, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ వాళ్ళకి వస్తాయా, పార్టీ కోసం కష్టపడి పని చేసిన వాళ్ళకి మంచి పదవులు వస్తాయా, లేకపోతే పార్టీ ఫిరాయింపులు చేసిన వాళ్ళకి మంచి పదవులు వస్తాయా? ఏదైతే ఇద్దరు ఎమ్మెల్యేస్ ఉన్నారు కదా, వివేక్ వెంకటస్వామి, రాజగోపాల్ రెడ్డి, వీళ్ళు ఆల్రెడీ మేము మంత్రులమని ఫిక్స్ అయిపోయి ప్రచారం చేసుకుంటారు కదా, మరి వీళ్ళకి వస్తాయా రావా? ఒకవేళ రాకపోతే వీళ్ళు ఏ విధంగా చేస్తారు? పార్టీ మారుతారా లేకపోతే స్టిల్ పార్టీలోనే కంటిన్యూ అవుతారా? అసలు ఈ మంత్రివర్గ విస్తరణ ఎలా ఉండబోతుంది? ఎంతమందికి మంత్రి పదవులు రాబోతుంది? ఇవన్నీ డీటెయిల్స్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటాం. స్టేట్ ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, గవర్నమెంట్ కి ఆపోజిషన్ అస్సలే కాదు, జస్ట్ గవర్నమెంట్ లో జరుగుతుంది, బయట ఎమ్మెల్యేస్ అసంతృప్తి వ్యక్తం చేస్తుంది, వీటి వల్ల పబ్లిక్ కి జరుగుతున్న నష్టం, ఇదంతా ప్రజల తరపున వాళ్ళ గొంతుకై మేము అడుగుతున్నాం.